సారొస్తారొస్తారా? మరోసారి ఈ ప్రశ్న తెరపైకి వచ్చింది. విచారణకు హాజరు కావాలని మాజీ ముఖ్యమంత్రి KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 5 డేట్ కూడా ఫిక్స్ అయింది. అప్పటి మంత్రులు Harish Rao, Etela Rajender కూడా విచారణకు హాజరు కావాలని ఆదేశించింది కమిషన్. ఈ నేపథ్యంలోనే KCR కీలక నిర్ణయం తీసుకున్నారు. సారొస్తారొస్తారా? మరోసారి ఈ ప్రశ్న తెరపైకి వచ్చింది. విచారణకు హాజరు కావాలని మాజీ ముఖ్యమంత్రి KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 5 డేట్ కూడా ఫిక్స్ అయింది. అప్పటి మంత్రులు Harish Rao, Etela Rajender కూడా విచారణకు హాజరు కావాలని ఆదేశించింది కమిషన్. ఈ నేపథ్యంలోనే KCR కీలక నిర్ణయం తీసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ ఆ ప్రాజెక్టుపై విచారణకు కమిషన్ వేసింది తెలంగాణ ప్రభుత్వం. జస్టిస్ PC Ghosh నేతృత్వంలో ఏర్పాటైన కాళేశ్వరం కమిషన్ విచారణ దాదాపుగా పూర్తయ్యే దశకు చేరుకుంది. ఈ చివరి దశలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న KCR, ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన Harish Rao, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన Etela Rajender కమిషన్ ముందు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. జూన్ 5న KCR, జూన్ 6న Etela Rajender, చివరగా జూన్ 9న Harish Rao హాజరవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. నోటీసు అందుకున్న అప్పటి నుంచి పార్టీలో కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరు కావాలా లేదా అని అంశంపై తర్జనభర్జన జరిగింది. ఇప్పటికీ KCR ఫామ్ హౌస్లో చాలాసార్లు దీనిపై చర్చించారు. పార్టీతో పాటు న్యాయ నిపుణులతో చర్చలు జరిపి సలహాలు తీసుకున్నారు. గతంలో విద్యుత్ కొనుగోళ్లపై వేసిన కమిషన్పై నోటీసు అందుకున్న KCR చాలా తీవ్రంగా ప్రతిస్పందించారు. కమిషన్కు లేఖ రాస్తూ కమిషన్ ఏర్పాటు కమిషన్గా ఉన్న జస్టిస్ నరసింహారెడ్డి అక్కడ కొనసాగడం తప్పంటూ తీవ్రంగా విమర్శించారు. ఇప్పుడు మాత్రం ఆ పంథాలో వెళ్లకూడదని భావిస్తున్నట్లు తెలిసింది. అయితే నిజానికి పోయిన ఏడాది అసెంబ్లీలో కాళేశ్వరంపై కావాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించుకోండి అంటూ సవాల్ విసిరిందే బీఆర్ఎస్. తీరా ప్రభుత్వం విచారణకు ఆదేశించిన తర్వాత హాజరు కాకపోతే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని, కమిషన్ను గౌరవించకపోతే అది బీఆర్ఎస్పై దెబ్బ పడుతుందని భావిస్తున్నారు. హాజరైతే ప్రజల్లో సింపతి పెరుగుతుందని, ప్రభుత్వం కావాలనే కక్ష గట్టి విచారణలకు తిప్పుతుందని సంకేతాలు వెళ్తాయని భావిస్తున్నారు. మొత్తానికి మొదటిసారిగా ఓ విచారణకు గులాబీ దళపతి హాజరవుతారని తెలుస్తోంది. మరోవైపు పార్టీలో గంభీర వాతావరణం కనిపిస్తుంది. జూన్ 5 బిగ్ డే అంటూ చర్చిస్తున్నారు కార్యకర్తలు. ఇక కాళేశ్వరంపై PC Ghosh Commission ఇప్పటికే 400 పేజీల నివేదికను సిద్ధం చేసింది.
గత ప్రభుత్వ హయాంలో కీలక పోస్టులను డీల్ చేసిన అధికారులు సోమేష్ కుమార్, స్మిత సబర్వాల్, రజత్ కుమార్ వంటి వారిని బహిరంగ విచారణకు పిలిచింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కాళేశ్వరంగా రూపాంతరం చెందడం మొదలు ప్రాజెక్టు డిజైన్లు, అనుమతులు, నిధులకు సంబంధించిన కీలక సమాచారాన్ని రికార్డు చేసింది. ముఖ్య ప్రాజెక్టు వ్యయాన్ని 1,00,000 కోట్లకు పెంచడంపై ఆరా తీసింది. నిర్మాణం పూర్తి కాకుండానే బకాయిల చెల్లింపుపై కూడా కూపీలాగింది. ఈ సమాచారాన్ని క్రోడీకరించిన PC Ghosh Commission గత ప్రభుత్వ హయాంలో కీలక నిర్ణయాలు తీసుకున్న పెద్దలను ప్రశ్నించాలని నిర్ణయించింది. ఆ క్రమంలోనే నోటీసులు జారీ అయ్యాయి. ఇక మాజీ సీఎం KCR, అప్పటి మంత్రులు Harish Rao, ఈటల విచారణకు సంబంధించి ఇప్పటికే క్వశ్చనరీ సిద్ధమైందా? టెక్నికల్ అంశాలతో పాటు నిధుల వ్యవహారంపై కూడా కమిషన్ ప్రధానంగా ఫోకస్ చేసిందా? నోటీసులపై బీఆర్ఎస్, ముఖ్యంగా KCR స్ట్రాటజీ ఎలా ఉండబోతుందన్నది చర్చగా మారింది. మరిన్ని తెలంగాణ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.